Welcome to Express News. Annadata Sukhibhava కార్యక్రమం ప్రారంభోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆగస్టు రెండవ తేదీన దర్శి మండలం తూర్పు వీరాయపాలెం గ్రామానికి విచ్చేయుచున్న నేపథ్యంలో మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి, జిల్లా collector A Tamim Ansariya, joint collector R Gopalakrishna ముందుగా హెలిప్యాడ్ పరిసర ప్రాంతాలను పరిశీలించి అనంతరం దర్శిలోని తహసీల్దార్ కార్యాలయంలో జిల్లా అధికారులతో సమావేశమై ముఖ్యమంత్రి పర్యటన ముందస్తు ఏర్పాట్ల గురించి మాట్లాడారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ రాష్ట్ర స్థాయి కార్యక్రమం దర్శి మండలం తూర్పు వీరాయపాలెం గ్రామంలో జరుగుతోందన్నారు.
ఉంటే ఏదో అది కొంచెం మధ్యలో చిన్న లేఅవుట్ ఇలాగే కాంపౌండ్ వాళ్ళు కట్టిన ఉంది రాజమండ్రి. అది కొంచెం బాగుంది, నీట్గానే ఉంది. కానీ దానికంటే కొంచెం పెద్దది ఏరియా కొంచెం. తర్వాత కొంచెం జేడి మీరేందండి డిపార్ట్మెంటా? ఇచ్చారు మేడం.
పదమూడు ఉన్నాయి అక్కడ పదమూడు ఇచ్చారు సార్. ఇక్కడ డ్రోన్ రోడ్ తమకు చెప్పినట్టు జిమ్ రెడీ.
మన మనము గట్టును సెలెక్ట్ చేస్తాం. గట్టు సెలెక్ట్ చేస్తే సార్ వాక్ చేస్తారు. కూర్చున్నా కూర్చుంటే బ్యాండ్ తర్వాత రెండు కలిపి మొత్తం ఎన్ని ఎకరాలు?
రెండు
రెండు ఎకరాలు. ఇవాళ అయిపోయిందా మందు? మళ్ళీ ఇంక ఇప్పుడేం అవసరం లేదా?
ఒక పదిహేను రోజులు దాటినాక మళ్ళీ కొడతాం.
పదిహేను రోజులు దానిలో కొడతారు. ఇప్పుడు అలా గవర్నమెంట్ పైనుంచి ఆ డ్రోన్లు అనేది దాని మీద జల్లిస్తుంది కదా, ఆ జల్లు రాలేదా?
అది ఇంకా రాలేదు సార్. ఇస్తే కొడతాం.
రెండు రోజులు రెండు రోజులు కొట్టచ్చా?
ఒక నాలుగు రోజులు
కాదు, ఎల్లుండి కొట్టించుకుంటావా?
రేపు కొడతాం, ఎల్లుండి.
సార్ కొడతాను.
ఇది ఇలా కొడుతుంటే ఇప్పుడు అన్నదాత పడింది, అగ్రికల్చర్ వాళ్ళు చెప్తే తింటారు సార్ వాళ్ళు. అదే మన ప్రిఫరెన్స్.
లేకపోతే వాళ్ళు చేస్తానప్పుడు సార్ అక్కడ నిలబడి అంతా మాట్లాడతారు. గట్టు కొంచెం బాగా చేసుకోండి. పెట్టుకుంటే ఎలా ఉంది ఇది? ఇది ఇది మొత్తం చేస్తారు తీసుకొని దీన్ని బండిల్స్ అది జీలుగా అనేది గ్రీన్ మాన్యూర్, దాన్ని మనం ఫౌలింగ్ చేసుకోవచ్చు. అది స్టార్టింగ్లో ఉంటుంది, అది ఓకే ఒక ఆప్షన్ కింద. Second one this one, third one ప్లా మన ప్లాంటేషన్. కాదు కాదు, మళ్ళీ వెంటనే వద్దంటున్నాడు కదా ఆయన.
ఎల్లుండి జింక్ స్ప్రే చేయండి సార్.
పట్టాలా?